హాయ్, నమస్తే, నేను మీ వాసుదేవన్. హరిరామ జోగయ్య గారు 57 నియోజకవర్గాల్లో జనసేన అభ్యర్థులు ఎవరు ఉండాలనే దానికి సంబంధించి ఒక లిస్టు రిలీజ్ చేశారు. అంటే హరిరామ జోగయ్య జనసేన అభ్యర్థులని ఖరారు చేస్తున్నారని కాదు, కానీ దీని అర్థం పవన్ కళ్యాణ్కి ఒక సూచన చేస్తున్నారు. 58 నియోజకవర్గాల్లో 10,000కు పైగా ఓట్లు లాస్ట్ టైం తెచ్చుకున్న జనసేన 2019 ఎలక్షన్స్లో కంటెస్ట్ చేసినప్పుడు ఆ నియోజకవర్గాల్లో జనసేన అభ్యర్థులే ఉండాలని చెప్పేసి ఆయన ప్రతిపాదన చేశారు. పవన్ కళ్యాణ్ కూడా ఆ దిశగా తెలుగుదేశంతో అడుగులు వేయాలి, తెలుగుదేశాన్ని అడగాలల్లా అడుగులు వేయాలని మాత్రమే చెప్పారు. ఎందుకంటే ఇప్పుడు ఇద్దరికీ అవసరం అది. పవన్ అవసరం టీడీపీకి ఎంత ఉందో టీడీపీకి పవన్కి కూడా టీడీపీ అవసరం అంతే ఉంది. ఈ విషయాన్ని ఇద్దరు గుర్తెరిగారు కాబట్టే వెళ్తున్నారు. కానీ పవన్ మొహమాటస్తుడు. ఆ 57 ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మీరు 15, 20 తీసుకోండి అని లోకేష్ చెప్పిన మాటని చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ పవన్ కళ్యాణ్కి చెప్పేస్తారేమోననే ఆందోళనతోటి హరిరామ జోగయ్య గారు ఈ లిస్టుని పబ్లిక్గా రిలీజ్ చేశారు. ఆ 57 నియోజకవర్గాలు ఏంటో ఒకసారి చూద్దాం మనం. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పిఠాపురం నుంచి తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ లేకపోతే పవన్ కళ్యాణ్, ఇద్దరు కాపు సామాజిక వర్గం వారే. అంటే ఆప్షన్స్ కూడా ఇస్తున్నారు ఆయన. కాకినాడ రూరల్ నుంచి పంతం నానాజీ కాపు సామాజిక వర్గం, కాకినాడ సిటీ నుంచి ప్రసింగి ఆదినారాయణ బీసీ అగ్నికుల క్షత్రియ, అలాగే రాజమండ్రి రూరల్ నుంచి కందుల దుర్గేష్ కాపు, రాజానగరం నుంచి బత్తుల రామకృష్ణ కాపు, రామచంద్రాపురం నుంచి చిక్కాల దొరబాబు కాపు, ముమ్మిడివరం నుంచి పితాని బాలకృష్ణ బీసీ శెట్టి బలిజ. ఇతని గురించి మనం విడిగా చెప్పాలి ఇక్కడ. పితాని బాలకృష్ణ ఒక కానిస్టేబుల్. పవన్ కళ్యాణ్ పిలుపు అందుకొని ఉద్యోగానికి రాజీనామా చేసి బరిలోకి దిగాడు. So that's how his commitment and concern towards Pawan Kalyan and Janasena అనేది. ఇది ఫస్ట్ గెలిచే సీట్ అయితే ఇదే జనసేన, దాంట్లో అనుమానం లేకుండా చెప్పేది. రాజోలు ఎస్సీ నియోజకవర్గంలో దేవి వరప్రసాద్ కానీ బొంతు రాజేశ్వరరావు కానీ. దేవి వరప్రసాద్ అంటే ఆయన ఇంతకుముందు లేబర్ కమిషనర్గా చేశారు, ఆయన IAS. So Amalapuram Settibathula Rajababu SC, DMR Sekhar SC, ఇది కూడా ఎస్సీ నియోజకవర్గం కాబట్టి. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో నర్సాపురం బొమ్మిడి నాయకర్, ఇతను ఖచ్చితంగా గెలిచే సీట్ ఇది, అగ్నికుల క్షత్రియ లేదా పవన్ కళ్యాణ్. భీమవరంలో పవన్ కళ్యాణ్ లేదా మల్లినేని తిరుమలరావు గారు, బాబీ అంటారు ఆయన్ని, కాపు సామాజిక వర్గం. తాడేపల్లిగూడెం బలిశెట్టి శ్రీనివాస్ లేదా పవన్ కళ్యాణ్. అంటే ఆప్షన్స్ ఇస్తున్నారు, అన్ని చోట్ల పవన్ కళ్యాణ్ కంటెస్ట్ చేయాలని కాదు ఆయన అనేది ఆప్షన్స్. నిడదవోలు చేగంటి సూర్యప్రకాష్ కాపు ఆర్ పవన్ కళ్యాణ్ కాపు, ఇది కూడా సూర్యప్రకాష్ చేగంటి హరిరామజోగయ్య గారి అబ్బాయి. ఇక ఉండి జుత్తిగ నాగరాజు బీసీ శెట్టి బలిజ. ఉంగుటూరు 3 ఆప్షన్స్ ఉన్నాయి, పచ్చమట్ల ధర్మరాజు క్షత్రియ, పుష్పాల శ్రీనివాస్ కాపు, వట్టి వెంకట పవన్ కుమార్ కాపు. ఏలూరు నుంచి రెడ్డి అప్పలనాయుడు బీసీ తూర్పు కాపు. పోలవరం బర్రి బాలరాజు ఎస్టీ, గోపాలపురం సువర్ణరాజు ఎస్సీ, కొవ్వూరు తంబళ్ళపల్లి రమాదేవి, ఈమె భర్త రవికుమార్ మూర్తి రిటైర్డ్ డిఐజీ. ఇక ఉమ్మడి కృష్ణా జిల్లాలో అవనిగడ్డ నుంచి చిలకలపూడి పాపారావు బీసీ అగ్నికుల క్షత్రియ లేదా బండ్రెడ్డి రామకృష్ణ కాపు. మచిలీపట్నం నుంచి బండి రామకృష్ణ కాపు, నూజివీడు నుంచి బర్మా ఫణిబాబు కాపు. పెడన నుంచి కాగితం కృష్ణప్రసాద్ శెట్టి బలిజ, బొమ్మిడి నాయకర్ అగ్నికుల క్షత్రియ. ఇక ఉమ్మడి గుంటూరు జిల్లాలో తెనాలి నాదెండ్ల మనోహర్ కమ్మ, పెదకూరపాడు బొర్రా వెంకటప్పారావు కమ్మ, గుంటూరు తూర్పు సురేష్ వైశ్య, గుంటూరు పడమర బి పార్వతీనాయుడు గారు, శ్రీమతి బి పార్వతీనాయుడు గారు, ఆవిడ అక్కడి నుంచి లేదా పొన్నూరు నుంచి.
పోటీ చేస్తే బాగుంటుందనేది హరిరామ జోగయ్య గారి సూచన. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో గిద్దలూరు నుంచి ఆమంచి స్వామి కాపు, ఒంగోలు రియాజ్ ముస్లిం, దర్శి చింతా సూర్యప్రకాష్ బీసీ, అలాగే ఉమ్మడి చిత్తూరు జిల్లా తిరుపతి డాక్టర్ హరిప్రసాద్ కాపు, కె నాగబాబు పవన్ కళ్యాణ్ సోదరుడు ఆయన లేదా ఈయన, మదనపల్లి శ్రీ రామాంజనేయులు కాపు, అలాగే ఉమ్మడి అనంతపురం జిల్లా నుంచి అనంతపురంలో టీసీ వరుణ్ బలిజ, గుంతకల్లు మణికంఠ బలిజ, పుట్టపర్తి పత్తి చంద్రశేఖర్ బలిజ. ఇక కర్నూలు జిల్లాకు వచ్చేప్పటికీ నంద్యాల శెట్టి విజయ్ కుమార్ బలిజ, కడప జిల్లా కడప సుంకర శ్రీనివాస్ బలిజ. ఈ ఆప్షన్ ఎందుకో హరిరామ జోగయ్య గారి ఆప్షన్ కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది. అంటే సుంకర శ్రీనివాస్కి అంతగా ప్రజలతోటి సంబంధాలు ఉన్నట్టయితే అక్కడి నుంచి రిపోర్ట్స్ లేవు. కడప జిల్లా ఇందులోనే రాజంపేట శ్రీనివాసరాజు క్షత్రియ. అలాగే నెల్లూరు జిల్లా కావలి నుంచి పసుపులేటి సుధాకర్ బీసీ వడ్డెర, విష్ణువర్ధన్ రెడ్డి రెడ్డి సామాజిక వర్గం, సూళ్లూరుపేట నుంచి ఉయ్యాల ప్రవీణ్ ఎస్సీ, కొవ్వూరు జానీ మాస్టర్ ముస్లిం. ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో పాయకరావుపేట నుంచి ఎస్సీ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్సీ శివకుమారి గారు, యలమంచిలి నుంచి సుందరపు విజయకుమార్ గన్షాట్కి గెలిచే సీటు, అనకాపల్లి పరుచూరి భాస్కరరావు కమ్మ లేదా బొలిశెట్టి సత్యనారాయణ కాపు, పెందుర్తి నుంచి శివశంకర్ కాపు, ఈయన పార్టీ జనరల్ సెక్రటరీ కూడా, పార్టీ కాన్స్టిట్యూషన్ కూడా రాశారు, గన్షాట్ సీటు ఇది అనుమానం లేకుండా అనమాట. చోడవరం నుంచి పంచకర్ల రమేష్ బాబు కాపు లేదా గడ్డం బుజ్జి కాపు, భీమిలి నుంచి పంచకర్ల సందీప్ కాపు, గాజువాక నుంచి పవన్ కళ్యాణ్ లేదా పంచకర్ల రమేష్, విశాఖపట్నం దక్షిణ నుంచి డాక్టర్ మూగి శ్రీనివాస్ బీసీ అగ్నికుల క్షత్రియ, విశాఖపట్నం ఉత్తరం నుంచి డాక్టర్ బొడ్డేపల్లి రఘు బీసీ కాళింగ. ఇక ఉమ్మడి విజయనగరం జిల్లా ఎస్కోట నుంచి పాలవలస యశస్వి బీసీ తూర్పు కాపు, నెల్లిమర్ల నుంచి గురాన అయ్యలు బీసీ తూర్పు కాపు, గజపతి నగర్ నుంచి పడాల అరుణ బీసీ తూర్పు కాపు, పార్వతీపురం నుంచి ఆదాడ మోహన్ ఎస్సీ. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ఎచ్చెర్ల నుంచి పిసిసి చంద్రమోహన్ బీసీ తూర్పు కాపు, గుర్రాల శ్రీనివాస్ కాపు, ఇచ్చాపురం నుంచి దాసరరాజు బీసీ యాదవ్ సామాజిక వర్గం నుంచి. సో 57 నియోజకవర్గాలు. నేనైతే ఇంకొక నియోజకవర్గం కూడా ఉంది, ఆ పేరు మర్చిపోయాను. 58 నియోజకవర్గాలు మొత్తం 10,000 సీట్లు, 10,000 ఓట్లు దాటిన నియోజకవర్గాలు ఇవన్నీ కూడా. సో ఈ నియోజకవర్గాల్లో జనసేన నుంచుంటే ఖచ్చితంగా గెలుస్తుంది. 58లో 50 డెఫినెట్గా వచ్చేస్తాయి. సో తెలుగుదేశం లిబరల్గా ఉండాలి, జనసేనకి గెలుపు అవకాశాలు ఉన్న చోట సుహృద్భావపూర్వక వాతావరణంలో జనసేనకి ఆ సీట్లు అట్టే పెట్టేయాలి. ఇక్కడ ఎవరు ఎవరికి బాబు గారు ఇలా ఇస్తే పవన్ కళ్యాణ్ తీసుకోవటం కాదు, లేకపోతే పవన్ కళ్యాణ్ ఇస్తే బాబు గారు తీసుకోవటం కాదు. ఇక్కడ ఇద్దరు ఏంటంటే సమవుజ్జీలే. ఆయన ముందరే చెప్పారు, అయితే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, సహ ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా, ఈక్వల్ స్టేటస్ ఉన్న ముఖ్యమంత్రి హోదాలో పవన్ కళ్యాణ్ ఉండాలి. 2.5 ఏళ్ల తర్వాత పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అవుతారు, సహ ముఖ్యమంత్రిగా లోకేష్. ఇది ఆయన సూచన. వీళ్ళిద్దరూ కలిసి ఉంటే 2019లోనే 61 సీట్లు తెచ్చుకునేవారనేది జోగయ్య గారి సూత్రీకరణ. మరి ఆ రోజే 61 సీట్లు తెచ్చుకున్న పరిస్థితి ఉన్నప్పుడు 2019లోనే 2024లో ఎంత కాదన్నా 120, 130 తెచ్చుకోగలరు. ఇంకొక విషయం ఇక్కడ మనం గమనించాల్సిందంటే తెలుగుదేశం పుట్టి బుద్ధిరిగినప్పటి నుంచి 40 సెగ్మెంట్లు అసలు ఎప్పుడు గెలవనే గెలవలేదు. సో 135 సీట్లోనే వీళ్ళు ఏమైనా అరేంజ్మెంట్ చేసుకోవాలి. బీజేపీ విషయాన్ని నేను ఇక్కడికి తీసుకురావట్లా, ఎందుకంటే కలిసి వచ్చిన తర్వాత ఈక్వేషన్స్ మారచ్చు. సో ప్రస్తుతానికి బీజేపీ ఈ జట్టులో లేదని భావించి వీళ్ళిద్దరి మధ్య సీట్ల సర్దుబాటు ఇలా ఉండాలనే హరిరామ జోగయ్య గారి ప్రతిపాదన గురించే నేను ఇక్కడ సమగ్రంగా వివరించాను. It's up to the TDP and Janasena. And ఇంకొకటి, జన సైనిక్స్ చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్కి ఇదే లాస్ట్ ఛాన్స్. మళ్ళీ రీఇటరేట్ చేస్తున్నా, లాస్ట్ ఛాన్స్. ఈ అవకాశాన్ని పవన్ చేజార్చుకుంటే, అంటే తెలుగుదేశం ఒత్తిడికి తలొగ్గి 15-20కు కన్ఫైన్ అయిపోతే భవిష్యత్తులో జనసేన అనే పార్టీ కనపడకుండా పోయే ప్రమాదం ఉందనే ఆందోళన జన సైనిక్స్లో ఉంది. సో వాళ్ళు పొత్తులోనే ఉండాలి, ఈయన ఈ 58 సెగ్మెంట్లకి కట్టుబడి ఉండాలి, అలాగే 8 పార్లమెంట్ సెగ్మెంట్లకి. అలా ఉంటేనే వీళ్ళు సులభంగా రాజ్యంలోకి వచ్చే అవకాశం ఉంది. చంద్రబాబు గారికి ఉండే బెంగ ఆయనకు ఉంటుంది, ఎందుకంటే ఆయన రాజకీయంగా ఆయనకి ఇదే చివరి ఎన్నిక రాజకీయంగా. సో నెక్స్ట్ వారసుడిగా ముఖ్యమంత్రిగా లోకేష్ని చూపించాలి, ప్రొజెక్ట్ చేయాలని ఆయన తపన పడుతున్నారు. మంచిదే, తండ్రికి ఆ తపన ఉంటాం, కానీ ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో జనామోదం ఉన్నవాడు, జనంలో ఉండేవాడే లీడర్ అవుతాడు. అది గమనంలోకి తీసుకుంటారు చంద్రబాబు గారని ఇది హరిరామ జోగయ్య గారి అభిప్రాయం. చూద్దాం ఏం జరుగుతుందో.